Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సజావుగా పెన్షన్ల పంపిణీ. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో అలాగే మండలంలోని గ్రామాలలో మంగళవారం సచివాలయ సిబ్బంది గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ఆదేశాల మేరకు టీడీపీ పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి, బద్రీవలి, చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్ మరియు వార్డు టీడీపీ నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. వారు పెన్షన్దారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఉదయంనే పెన్షన్లు పంపిణీ చేయడంతో పెన్షన్దారులు హర్షం వ్యక్తం చేశారు. మొదటి రోజు నూరు శాతం పూర్తి చేయాలని కమిషనర్ జబ్బర్ మియా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి, బద్రివలి, చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, బసినేపల్లి పులికొండ, లాయర్ సోము, వేణు, పిల్లెలి కృష్ణయ్య, సుధాకర్, నిజాం మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.